అందరికీ నమస్కారం. ప్రొఫెసర్ అఫ్సర్ మహమ్మద్ గారి సారంగా కోసం ఆలూరి బైరాగి గారి ఆగమ గీతిలోని వినతి అనే కవిత చదువుతున్నాను. వినతి. నిరుపహతి స్థలముల్లేవు, రమణీప్రియ దూతికలు తెచ్చి ఇచ్చే కప్పురపు విడముల్లేవు, జరీ నగిషి కాశ్మీర సాలువాలు గండ పెండేరాలు లేవు, భావకవుల గిరిజాల్లేవు, విరహాల్లేవు, కాలిన ప్రేయసి దేహపు చమురు కంపు లోకంలో మరఫిరంగులు మందుగనులు ప్రేలే చోట అది మా గాయాల పూలతోట. ఇనుని కప్పి ఎగిరే ఇనుప డేగల రెక్కల చప్పుడులో దిగంతాల మార్మోగే మృత్యు జవనాస్వాల పెనుడెక్కల చప్పుడులో మా కేకలు మాకే వినిపించని చోట అదే మా పూలతోట. ప్రతి అక్కరమొక భటుడు, ప్రతి పదము ఒక శకటం, ప్రతి ఊహా ఒక వ్యూహం, సంకాతంకిత జీవితాల సంకుల సమరములో కవితను ఏమనుకొన్నావు? పెదవుల చివురులు ఉమిసిన జేగురు దుమ్ము, దాహపు సహారాలు గికులించిన నోటి చెమ్మ, నెత్తుట తడిసిన జెండా. పెద్దవాడు పెద్దన కాదనలేను, కానీ నేను అతని కోవవాడను కాను. ఏమన్నాడు శ్రీనాథుడు ఉద్దండ పండిత పిండం కస్తూరి కోరినాడా? మాకెందుకు కవితా మృగమద గంధ వ్యాకుల మృగములము మేము, చింతామణిధర భీకర గరలో రగములము మేము, ఉద్గమ మెరుగక దిగ్భ్రమ తమసులో భ్రమిస్తున్నాము. కోకిలలము కాము కాము, కాకములం కా కవులం. మా కఠోర కంఠాలెత్తి చెవిటి చీకటుల పొరలను చీలుస్తున్నాము మేము. మాకు మాత్రం శాశ్వత శవపేటికలో మూసిన మమ్మీ కాదు కవిత, బ్రతుకు నీలి మంటలలోంచి పారే చిక్కని లోహం, విషకన్యక అదర సుదల తీరని ఆరని మోహం, అందని ఊపిరిలో సూక్ష్మ యక్ష్మాక్రిముల అప్సరసల మృదులాసం, మృత్యువు ముట్టడించిన దేహపు రాజధానిలోన దాగిన కొలెస్ట్రాల్ ఉపాహాసం. చల్లని మలాము కాదు కాదు కవిత, నాగుబాము నాగుబాము కాటేస్తుంది జాగ్రత్త, దీని కాటుకు విరుగుడలేదు జాగ్రత్త. ఏదో రాస్తున్నానని కీర్తి కనక సౌధ సింహద్వారం వద్ద పడిగాపులు కాస్తున్నానని ఎంచకు. బ్రహ్మాండపు గోదాలో మిత్రుల నెత్తుట తడిసిన జేగురు మంటిలోని కాలునిపై కలియబడి కుస్తీ పడుతున్నాను. కాళీయుని ఫణాలపైన స్వేచ్ఛానృత్యం చేస్తున్నాను నేను. నా నెత్తుట ఇరు సంజల రంజిల చేస్తున్నాను. ఏమిటి కవిత అని అడగకు వెర్రివాడా. కొంచెం దుమ్ము కొంచెం ముమ్ము నెత్తురులు కన్నీరు ప్రేమగాని కవితగాని ఏముంటుంది అంతకన్నా? నా సిలువను చూడలేవు, నా నీడను చూడలేవు, సిరాలోన కలిసిన రుధిరం కూడా చూడలేవు. ఏదో జీవిస్తున్నానని ఎంచకు. బలిపీఠపు నెత్తుటి పాచిలోన పంబల రుంజల మ్రోతల మౌనం చీల్చి వద్యపశువు కనులలోని అర్థం కొరకు అర్థిస్తున్నాను నేను. మరణాసన్నుని గళాన రతి రణ చరమోద్దతి శృత మణితల్లా పారిపోయే ప్రాణపక్షుల రెక్కల రెపరెపల్లోంచి అమృతాన్ని అన్వేషిస్తున్నాను నేను.
ఈ లోకపు లేకి లంజ మరకల మంచం మీద ప్రేమలోని పరిశుద్ధతను పరిశీ పరిశీలిస్తున్నాను నేను. కుష్ఠురోగి కురుపుల రసిలో ముద్దుల తమి తీర్చుకుంటున్నాను. ద్వేషప్రేమల శ్లేషకావ్యపు ఒకే ఒక అర్థం కొరకు, అర్థం వెనక భావన కొరకు, భావనలోని దయగల దీవెన కొరకు అలమటిస్తున్నాను నేను, కలవరిస్తున్నాను నేను. కవితలో కవితలోన లేదు ఘనత. విశ్వ మహాకావ్యాలన్నీ వేదనతో విలపించే పసివాని అశ్రుబిందువు పాటిచేయవు. యేసుక్రీస్తు ప పదరేణువు పాటిచేయవు. హృదయపు చీకటి పూచిన పువ్వుల తావి మహామహుల కరుణా పరిమళానికి సరిరాదు. వినతి నేర్చుకుంటున్నాను. మణిధర ఫణకి ప్రణతి నేర్పుతున్నాను. Thank you.